BHASKARS AREA YouTube channel స్వాగతం. ఉద్యోగస్తులు మరి చాలా మంది ఉద్యోగాలు సాధించిన తర్వాత చదువుకోవాలని కోరిక ఉన్నప్పటికీ వారి వారు వివిధ కారణాల వల్ల మరి చదువు కొనసాగించలేని పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మరి దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఏఐసిటిఈ ఉద్యోగస్తులు కూడా మరి చదువుకోవడానికి రాత్రిపూట పనిచేసేటటువంటి కళాశాలలకు అనుమతులు ఇవ్వబోతోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉద్యోగస్తుల కోసం రాత్రి కళాశాల, వర్కింగ్ ప్రొఫెషనల్స్ కోసం పదిహేడు కళాశాలలకు అనుమతులు. మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్న ఉన్నత విద్యామండలి నలభై ఒక్క బ్రాంచీల్లో ముప్పై చొప్పున సీట్లు. ఉద్యోగం చేస్తూ ఇంజనీరింగ్ పూర్తి చేయలేకపోయారా? పనిలో పడి బీటెక్ తరగతులకు హాజరు కాలేకపోతున్నారా? ఎంటెక్ చదివేందుకు పగటిపూట వీలు పడడం లేదా? ఇలాంటి వారి కోసమే అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏఐసిటిఈ డిప్లొమా, బీటెక్, ఎంటెక్ కోర్సులు అందుబాటులోకి తెచ్చింది. రోజువారీ ఉద్యోగాలకు ఇబ్బంది లేకుండా రాత్రి తరగతులకు హాజరయ్యేలా అవకాశం కల్పిస్తోంది. వర్కింగ్ ప్రొఫెషనల్స్ చదువుకునేందుకు ఏఐసిటిఈ ఇప్పటికే రాష్ట్రంలోని పదిహేడు కళాశాలలకు అనుమతులు కూడా ఇచ్చింది. ప్రవేశాలకు ఏఐసిటిఈ మార్గదర్శకాలు ఈ విధంగా ఉన్నాయి. కోర్సు నిర్వహించేందుకు మొత్తం సీట్లలో ఒకటి బై మూడు సీట్లు భర్తీ కావాలి. అర్హతా పరీక్షల్లో చూపిన ప్రతిభ ఆధారంగా ప్రవేశాలు కల్పించాలి. విద్యా సంస్థకు యాభై కిలోమీటర్ల దూరంలో పరిశ్రమలు, ఎంఎస్ఎంఈ, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తూ ఉండాలి. పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వారు బీటెక్ రెండో ఏడాదిలో నేరుగా ప్రవేశాలు పొందొచ్చు. మూడేళ్లు చదవాల్సి ఉంటుంది. పరీక్షలు, పాఠ్యాంశాలు రెగ్యులర్ విధానంలో ఉన్నట్లే నిర్వహిస్తారు. ఈ కోర్సులను కళాశాలల్లో అందుబాటులో ఉన్న మానవ వనరులు, సదుపాయాలను ఉపయోగించుకోవచ్చు. అలా ఉపయోగించుకున్న సేవలకు అదనంగా గౌరవ వేతనం చెల్లించాలి. వర్కింగ్ ప్రొఫెషనల్స్ ప్రవేశాలకు విశ్వవిద్యాలయాలు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. మరి వీటిలో ఎక్కువగా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కోర్సులే ఉన్నాయి. గత మూడేళ్లుగా మొదటి సంవత్సరంలో ఎనభై శాతం సీట్లు భర్తీ అవుతున్న కళాశాలలు, ఆస్పిరేషనల్ జిల్లాల్లో ఉన్న కళాశాలల్లో ఈ కోర్సులను ప్రవేశపెట్టేందుకు ఏఐసిటిఈ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో ఎనిమిది కళాశాలల్లో మూడు కోర్సులకు అనుమతులు ఇవ్వగా మరో ఎనిమిదింటిలో రెండు, ఒక కళాశాలలో ఒక కోర్సుకు అనుమతులు లభించాయి. మొత్తం నలభై ఒక్క కోర్సుల్లో ఒక వెయ్యి రెండు వందల ముప్పై సీట్లు అందుబాటులోకి రానున్నాయి. వీటిల్లోనూ సాఫ్ట్వేర్ కోర్సులకు సంబంధించిన కోర్సులే ఎక్కువగా ఉన్నాయి. సిఎస్సి కృత్రిమ మేధ, machine learning, computer science engineering, mechanical, civil, E C E, triple E కోర్సులు ఉన్నాయి. రెగ్యులర్ లో బ్రాంచ్కి అరవై సీట్లు కాగా దీనికి సంబంధించి ఒక్కో బ్రాంచ్ కి ముప్పై సీట్లు ఏఐసిటిఈ అనుమతులు ఇచ్చింది. కొత్తగా వచ్చిన ఈ కోర్సులు కళాశాలల నిర్వహణ, సీట్ల భర్తీకి ఉన్నత విద్యా మండలి మార్గదర్శకాలు సిద్ధం చేస్తోంది. వీటిని ప్రభుత్వానికి సమర్పించనుంది. ఆ తర్వాత విశ్వవిద్యాలయాలు అనుమతులు ఇస్తాయి. మొత్తానికి మరి ఉద్యోగాల కారణంగా చదువుకోలేకపోతున్నాం అని అనుకునేటటువంటి ఉద్యోగస్తుల కోసం రాత్రి కళాశాలలు ఏర్పాటు కానున్నాయి. ఇప్పటికే మరి పదిహేడు కళాశాలలకు అనుమతులు అనేవి రావడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఉద్యోగస్తులు మరి వారి యొక్క చదువులు పూర్తి చేయాలి అని అనుకుంటున్నారో అటువంటి వారు మరి ఈ రాత్రి కళాశాలలో అడ్మిషన్లు తీసుకొని వారు చదవాలి అనుకుంటున్నటువంటి కోర్సును పూర్తి చేయవచ్చు. మరి ఇది మరి ఉద్యోగస్తులకు రాత్రి కళాశాల అనే దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.